ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి. ఏలూరు కార్పొరేషన్లో ఏడు పంచాయతీలని ఏలూరు నగరానికి ఆనుకున్న వాటిని విలీనం చేశారు. విలీనం చేశారు కానీ విలీనం తర్వాత ఆ పంచాయతీల్లో మెరుగుపరచవలసినటువంటి పారిశుద్ధ్యం, డ్రైనేజీ, తాగునీరు, వీధి దీపాలు, రోడ్లు వంటి మౌలిక వసతులను కల్పించడంలో కార్పొరేషన్ అధికారులు ఎందుకనో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం, ఆరోపణ కూడా చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏలూరు చుట్టుపక్కల ఏడు పంచాయతీలను విలీనం చేసిన తర్వాత గతంలో ఆ పంచాయతీల పరిస్థితులు అభివృద్ధికి సంబంధించి ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా అదే పరిస్థితుల్లో ఉన్నాయి. ఈరోజు ఏలూరును ఆనుకొని ఉన్న రెండవ డివిజన్కి సంబంధించి సరైన రోడ్డు సదుపాయం లేదు, డ్రైనేజీ సదుపాయం లేదు, వీధి దీపాలు లేవు, కనీసం తాగడానికి మంచినీరు కూడా లేక ఆ డివిజన్లోని ప్రజలు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి మంచినీళ్లు తెచ్చుకునేటువంటి దుస్థితిలో ఈరోజు ఏలూరు కార్పొరేషన్లో జీవిస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. దీని మీద మున్సిపల్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఏలూరు నగరంలో విలీనమైన పంచాయతీలతో పాటు ఏలూరు నగరంలో ఉన్న కార్పొరేషన్ డివిజన్స్లో కూడా చాలా చోట్ల తాగునీరుకి సంబంధించి, పారిశుద్ధ్యానికి సంబంధించి, అలానే వీధి దీపాలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పేరిట ఏలూరు నగరంలో రోడ్లను తవ్వేసి వాటిని పూడ్చి రోడ్లు తిరిగి నిర్మాణం చేయకుండా వదిలేశారు. ఆ రోడ్ల మీద ఈరోజు మోకాళ్ళ లోతు నీళ్ళు నిలబడి ఎవరైనా ఆ రోడ్ల గుండా ప్రయాణం చేస్తుంటే ఏ పక్క నుంచి ఏ నీళ్లు మీద వచ్చి పడతాయో తెలియని పరిస్థితి. అలానే ఏలూరు పెద్ద రైల్వే స్టేషన్ నుంచి కొమడవోలు వెళ్ళే రోడ్డు అసలు అత్యంత దారుణంగా ఒక లారీ అంటే ఇప్పుడు అక్కడ ఆల్రెడీ కొమడవోలులో గతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి కాలనీలు ఏర్పాటై ఉన్నాయి కాబట్టి ఆ కాలనీలకు సంబంధించి రాకపోకలు చేయడానికి ఎవరైనా ప్రజలు వెళ్ళాలంటే భయభ్రాంతులకు గురవ్వాల్సి వస్తుంది, క్షేమంగా ఇంటికి వెళ్తామా లేదా అని. ఎందుకంటే ఓ పెద్ద లారీ, టిప్పర్ లారీ ఆ రోడ్లో వెళ్తే ఎదురుగుండా వచ్చే వాహనాలు ఏవి కూడా ఆ టిప్పర్ లారీని ఏదో రకంగా దాటుకొని రావాలి తప్ప క్షేమంగా దాటే పరిస్థితి అయితే కనబట్టలేదు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. కొమడవోలుకి సంబంధించి ప్రధాన రహదారిని వెడల్పు చేయడంతో పాటు రెండో డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతుల లేమి ఈ సమస్యని కార్పొరేషన్ అధికారులు తక్షణమే పరిష్కరించడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలని తెలియజేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో భవిష్యత్తులో ప్రజలందరినీ సమీకరించి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.